Hi friends, welcome to Devansh Study Circle. Perspective ఎడ్యుకేషన్లో మొత్తం ఆరు యూనిట్లు ఉంటాయని మనం చెప్పుకున్నాం కదా. అందులో మొదటి యూనిట్ను యూనిట్ గురించి మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇదివరకే మూడు క్లాసులు అయిపోయినాయి. ఈరోజు నాలుగవ క్లాస్. వేద విద్యా విధానం అయిపోయింది, బౌద్ధ విద్యా విధానం అయిపోయింది, జైన విద్యా విధానం అయిపోయింది. ఈరోజు ఈ క్లాస్లో ఇస్లాం విద్యా విధానం గురించి తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే. మధ్యయుగ విద్య, ఇస్లాం విద్యా విధానం. ఓకేనా? భారతదేశంలో ఇస్లాం విద్య పదకొండవ శతాబ్దంలో ప్రారంభమైంది. క్రీస్తు శకం పన్నెండు నుండి పద్దెనిమిదవ శతాబ్దాల మధ్య కాలాన్ని ముస్లిం విద్యా విధానం లేదా ఇస్లాం విద్యా విధానం అంటారు. భారతదేశంలో మొట్టమొదటి ముస్లిం రాజైన మహమ్మద్ గోరి పదకొండు వందల తొంభై రెండులో మక్తాబ్ అనే ఎలిమెంటరీ పాఠశాలను ఏర్పాటు చేశాడు. మక్తాబ్ అనే మొట్టమొదటి రాజైన మహమ్మద్ గోరి పదకొండు వందల తొంభై రెండులో మక్తాబ్ అనే ఎలిమెంటరీ పాఠశాలను ఏర్పాటు చేశారు. కుతుబుద్దీన్ ఐబాక్, అల్లావుద్దీన్ ఖిల్జీ, ఫిరోజ్ షా, అక్బర్, షాజహాన్ లాంటి ముస్లిం రాజులు విద్య కోసం ఎంతగానో కృషి చేశారు. మొఘలుల కాలంలో సంస్కృత గ్రంథాలు, వేదాలు, ఉపనిషత్తులు పారసీక భాషలోకి అనువదించబడ్డాయి. క్రీస్తు శకం ఏడు వందల పన్నెండులో అరబ్బులు సింధు ప్రాంతాన్ని అరబ్బులు సింధు ప్రాంతాన్ని ఆక్రమించడంతోనే మన దేశంలో ఇస్లాం ప్రారంభ ఇస్లాం పాలన ప్రారంభమైంది. బానిస వంశ స్థాపకుడు కుతుబుద్దీన్ ఐబాక్ ఆ వంశపు రాజులు ఇస్లాం విద్యాలయాల విద్యాలయాలైన మక్తబ్, మదర్సాలను స్థాపించారు. ఖిల్జీ వంశస్థులు విద్యా వ్యాప్తికి కృషి చేసినప్పటికీ అల్లావుద్దీన్ ఖిల్జీ విద్యాదానములను, ఇనాములను నిలిపివేసి విద్యా వ్యాప్తిని అడ్డుకున్నాడు. నెక్స్ట్, ముస్లిం విద్యా లక్ష్యాలు: విజ్ఞానాన్ని సంపాదించడం, వ్యక్తి శీలాన్ని పెంపొందించడం, ముస్లిం రాజ్యాన్ని పటిష్టపరచడం, పరలోక ప్రాప్తిని సిద్ధింపజేయడం, ముస్లిం మతాన్ని వ్యాపింపజేయడం, ముస్లిం న్యాయ సూత్రాలను తయారు చేయడం. ముస్లిం విద్య ప్రారంభం. ముస్లిం బాలునికి నాలుగు సంవత్సరాల నాలుగు నెలల నాలుగు రోజుల నాడు బిస్మిల్లా అనే ఉత్సవంతో ప్రారంభమవుతుంది. బిస్మిల్లా అనగా గురువు అయిన మౌల్వీ దగ్గరకు మౌల్వీ దగ్గరకు చేర్చడం. ఇదే బాలికల విషయంలోనైతే జార్పీ పాని అంటారు. గురువు దగ్గరకు పోయేటప్పుడు శిశువుకు కిరీటాన్ని తొడగడం జరుగుతుంది. ఈ విద్యా విధానంలో మూడు రకాల పాఠశాలలు ఉండేవి. అవి ఒకటి మక్తాబ్, రెండు మదర్సా, మూడు మదర్సా ఐలా. మొత్తం మూడు పాఠశాలలు ఉండేవి.
ఇది నేటి ఫస్ట్ ఒకటి మక్తాబ్. ఇది నేటి ప్రాథమిక పాఠశాలను పోలి ఉండేది. మక్తాబ్ అనే పదం మక్తాబ్ అనే పదం కుతుబ్ అనే అరబిక్ భాష నుండి వచ్చింది. కుతుబ్ అనగా వ్రాత నేర్చుకునే స్థలం లేదా ప్రదేశం. కుతుబ్ అనగా ఫస్ట్ మక్తాబ్ అనే పదం కుతుబ్ అనే అరబిక్ భాష నుండి వచ్చింది. కుతుబ్ అనగా వ్రాత నేర్చుకునే స్థలం లేదా ప్రదేశం. ఇక్కడ ఖురాన్లోని సూక్తులను వల్లెవేయడం, క్రమం తప్పని నమాజు ఉంటుంది. నెక్స్ట్ రెండవ పాఠశాల ఆ కాలంలో ఉన్నాయి మదర్సా. ఇది నేటి ఉన్నత పాఠశాలను పోలి ఉంటుంది. మక్తాబేమో నేటి ప్రాథమిక పాఠశాలను పోలి ఉంటుంది. మదర్సానేమో నేటి ఉన్నత పాఠశాలను పోలి ఉండేది. ముస్లిం మతాన్ని, సంస్కృతిని వ్యాపింపజేయడం దీని ప్రధాన ఉద్దేశం. ఇక మూడవ పాఠశాల మదర్సా ఐలా. ఇవి విశ్వవిద్యాలయాలు విశ్వవిద్యాలయాలు ఇవి మొఘల్ ప్ర మొఘల్ ప్రభువుల పాలనలో లాహోర్, ఢిల్లీ, అజ్మీర్లలో ఉండేవి విశ్వవిద్యాలయాలు. నెక్స్ట్ బోధన ప్రణాళిక. ప్రాథమిక దశలో చదవడం, రాయడం, అంకగణితం. సెకండ్ ఖురాన్ నీతి సూత్రాలు. థర్డ్ భాషాశాస్త్రం, ఉచ్చారణ, వ్యాకరణం, అలంకారాలు. నాలుగు తాబి అంటే భౌతిక శాస్త్రం. ఐదు రియాజీ అనగా గణిత శాస్త్రం. ఆరు యునాని అనగా వైద్య శాస్త్రం. ఏడు ఇలాయి అనగా వేదాంతం. ఎనిమిది న్యాయశాస్త్రం, సాహిత్యం, భౌగోళిక శాస్త్రం. ఓకే. తర్వాత బోధన పద్ధతులు. పద్ధతులు వచ్చేసి చర్చా పద్ధతి, తర్వాత ఉపన్యాస పద్ధతి, ప్రా చర్చా పద్ధతి, ఉపన్యాస పద్ధతి, తర్వాత ప్రాథమిక దశలో వాచిక, ప్రశ్నోత్తర పద్ధతి. ఈ పద్ధతిని భారత్కు పరిచయం చేసింది ముస్లింలు. నెక్స్ట్ ప్రతిభ గల విద్యార్థులతో పాఠ పాఠశాల నిర్వహించే మానిటోరియల్ పద్ధతి. ఓకే. నెక్స్ట్ బోధన భాష. పార్షియన్ అనగా పారశీక, అరబిక్, తర్వాత ఉర్దూ. అరబిక్ ప్లస్ హిందీని ఉర్దూ అంటాం. అరబిక్ ప్లస్ హిందీని ఉర్దూ అంటాం. పరీక్షలు. ఈ కాలంలో సంవత్సర పరీక్షలు ఉండేవి కావు కావు విద్యార్థుల ప్రతిభను ఉపాధ్యాయుడు నిరంతరం పరిశీలించి ఉన్నత తరగతులకు అర్హులైన వారిని నిర్ణయించేవారు. నెక్స్ట్ గురు శిష్య సంబంధం. గురు శిష్యుల సంబంధం అన్యోన్యంగా ఉండేది. విద్యార్థి ఉపాధ్యాయుని భయభక్తులతో గౌరవించేవాడు. సాధారణంగా మత పెద్దలైన మౌల్వి, ఇమాంలే గురువులుగా వ్యవహరించేవారు. గురువుకి శిశువుని దండించే అధికారం ఉండేది. వీరి మధ్య మతపరమైన నైతిక సంబంధం ఉండేది. గురువులను మానిటోరియల్ పద్ధతిన ఎంపిక చేసేవారు. తర్వాత స్త్రీ విద్య. మహమ్మదీయ స్త్రీలు పరదా పద్ధతిని అవలంబించేవారు. అందువలన వీరు పాఠశాలకు వెళ్ళి విద్యను అభ్యసించేవారు కాదు.
ముస్లిం స్త్రీలకు మక్తాబ్ మదర్సాలలోకి ప్రవేశించే అర్హత లేకుండా పోయింది. మొఘల్ రాజవంశ స్త్రీలు రాజదర్బార్లో రాజదర్బార్లోని మదర్సాలకు వెళ్ళేవారు. ఇస్లాం విద్యా లాభాలు. విద్యలో వర్ణ వివక్షతను పాటించలేదు. భారతీయ రచనల తర్జుమా ఈ కాలంలో జరిగింది. చరిత్ర రచన ఇస్లాం విద్యా కాలం నుండి ప్రారంభమైంది. ఆచరణాత్మక జ్ఞానానికి ప్రాధాన్యత ఇవ్వడాన్ని ప్రారంభించారు. ఆరు వందల సంవత్సరాల ఇస్లాం విద్య వలన భారతదేశ జ్ఞానం, పాలన విధానం సుసంపన్నమైంది. ఇస్లాం విద్య భౌతిక, ఆధ్యాత్మిక, మత విద్యలను సమ్మేళనం చేయ ప్రారంభించడం ఒక సద్గుణం. దీంతో విద్యావృత్తి ప్రాధాన్యతను సంతరించుకుంది. నెక్స్ట్ ఇస్లాం విద్య దోషాలు. స్త్రీ విద్యను నిషేధించడం, పరాయి భాషలో బోధన జరగడం, విద్య ఉన్నత వర్గాల వారికి పరిమితం కావడం, కేవలం వల్లెవేయడం విద్యా పద్ధతిగా ఉండడం, కఠిన దండనలు పాఠశాలల్లో అమలుపరచడం. నెక్స్ట్ ప్రత్యక్ష తార్కాణాలు. అరబిక్ హిందీల కలయికల కలయికలకు కలయికలతో ఏర్పడిన భాష ఉర్దూ భాష. మసీద్ గుడిల వల్ల ఏర్పడిన దర్గా. భారతీయ అరబ్బీ సంగీతాల మిశ్రమం వలన వచ్చిన కవ్వాలి, గజల్స్, షెహనాయి వాయిద్యం. రెండు వన్ వంటకాల వల్ల ఉనికిలోనికి ఉనికిలోకి వచ్చిన బిర్యానీ వంటకం. ఓకే ఫ్రెండ్స్, ముస్లిం ఇస్లాం విద్యా విధానం గురించి మేము ముందుకు తీసుకొచ్చాను. మళ్ళీ మరొక క్లాస్లో మళ్ళీ మరొక ఈ యొక్క perspective education కు సంబంధించినటువంటి మిగతా టాపిక్ను మేము ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.